అందరూ ఒకసారి గమనించండి. మండల ప్రెసిడెంట్స్, మండల.
ఈ దేశం అభివృద్ధికి బీజేపీకి వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసేందుకు అందరూ రెడీగా ఉన్నారు. ఈ ఎలక్షన్ బీజేపీ గానే ఎలక్షన్, ఎలక్షన్ ప్రైమ్ మినిస్టర్ గానే ఎలక్షన్. ఈ ఫోర్ హండ్రెడ్ సీట్ల అని నాగర్ కర్నూలు కూడా ఒక సీటు అది అయింది. సో ఇప్పుడు మా అందరూ పనిచేసేది ఈ మార్జిన్, విక్టరీ మార్జిన్, ఆ మార్జిన్ లాగా చేసుకున్నాం. మావిడ విక్టరీ ఆల్రెడీ కన్ఫామ్ అయింది. ఇప్పుడు మా క్యాండిడేట్, మా క్యాండిడేట్స్ అందరూ కూడా పనిచేసేది వాళ్ళు మార్ మార్జిన్ ఇంక్రీస్ చేయాలని, ఆ మార్జిన్గా పనిచేస్తారు. Going to win four hundred seat. Third time is going to become a prime minister. Our prime minister is the mass leader. మన ప్రైమ్ మినిస్టర్ వాళ్ళదా ఇప్పుడు ఈ దేశం అభివృద్ధికి, ఈ దేశం సెక్యూరిటీకి, మహిళా సెక్యూరిటీకి, అందరూ కూడా మహిళా ఎంపవర్మెంట్కి ఒక లీడర్ అంటే అది ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు. నా అడుగుతాను, చంద్రశేఖర్ రావు వాళ్ళు పిఎం ఆముంచున? Not at all possible. Stalin P M ఆముంచున? Not at all possible. Revanth Reddy P M ఆముంచున? Not at all possible. The only man is going to become P M is our Prime Minister Shri Narendra.
Audio
పోయి నాగర్ కర్నూలు వాళ్ళందరూ కూడా ఆల్రెడీ Decided.
Audio Jungle.